ఆల్బుకరా పేరు వినగానే నోట్లో నీళ్లూరుతాయి. కొంచెం వగరుగా కొంచెం తీయగా ఉండే ఈ పళ్లలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందని జ్వరం వచ్చిన వాళ్ళు ఈ పండు తింటే మంచిదంటారు. అయితే పిల్లలు, పెద్దలు అందరూ ఈ సీజనల్ పండును ఎంచక్కా తినొచ్చు. ఆల్బుకరాలో ఆరోగ్య గుణాలే కాదు, సౌందర్య కారకాలు కూడా ఉన్నాయంటున్నారు పోషక నిపుణులు. అవేంటంటే ఆస్తమా, ఆర్థైటిస్, గుండెపోటు, క్యాన్సర్ నివారణకు ఇవి బాగా పనిచేస్తాయి. ఈ పండులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అలాగే జ్ఞాపక శక్తిని పెంచుతుంది ఈ పండు. ఈ పండులోని సోర్బిటాల్, ఇసోటిన్ కాంపౌండ్లు జీర్ణశక్తిని క్రమబద్ధీకరించడంతో పాటు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఈ పండులోని సి విటమిన్ వల్ల రోగనిరోధక శక్తి పెరగడమే కాకుండా ఇన్ఫెక్షన్లు, అల్సర్లు తలెత్తవు. అలాగే గుండె జబ్బులు కూడా రావు. ఈ పళ్ళు రొమ్ము, శ్వాస సంబంధమైన క్యాన్సర్లను తగ్గిస్తాయి. ఇందులోని విటమిన్ ఏ దంతక్షయం, నోటి క్యాన్సర్ల నుంచి రక్షిస్తుంది. కొలెస్ట్రాల్ ప్రమాణాలను ఆరోగ్యకరంగా ఉంచుతాయి. అలాగే పొటాషియం ఎక్కువగా ఉన్న ఈ పళ్లలోని ఫ్లూయిడ్ కణాలకు శరీరానికి ఎంతో అవసరం. అంతేకాదు హార్ట్ రేట్ ను, రక్తపోటును నియంత్రిస్తుంది. అలాగే రోజుకు మూడు సార్లు ఈ పండు తింటే వయసు పైబడ్డం వల్ల వచ్చే సమస్యలు తగ్గుతాయి. ఉదయం తినే సలాడ్స్ లో ఈ పండు ముక్కలు వేసుకోవచ్చు. రక్త ప్రసరణను క్రమబద్ధీకరిస్తాయి ఈ పళ్ళు. శరీరంలో ఎర్ర రక్త కణాలు ఏర్పడాలంటే ఈ పళ్ళు బాగా తినాలి. ఇవి రక్తహీనతను తగ్గిస్తాయి. అలాగే శరీరంలోని మలినాలను బయటకు పంపించడంతో అత్యంత సహజంగా శరీర బరువును ఈ పళ్ళు తగ్గిస్తాయి. ఈ పళ్లలో యాంటీ ఆక్సిడెంట్లతో పాటు పీచు పదార్థాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ పండులోని సిట్రిక్ యాసిడ్ అలసటను, నొప్పులను తగ్గిస్తుంది. కాలేయం బాగా పనిచేసేటట్టు చేస్తుంది. ఈ పండులో గ్లైసెమిక్ పరిమాణం చాలా తక్కువగా ఉంటుంది. అందుకే మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఇది ఎంతగానో పనిచేస్తుంది. శరీరంలోని బ్లడ్ షుగర్ పరిమాణాన్ని తగ్గించి టైప్ టూ డయాబెటీస్ ను నియంత్రిస్తుంది. ఈ పండులోని కరిగిపోయే పీచు వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే ఇన్ఫెక్షన్ల వల్ల తరచూ వచ్చే జ్వరాన్ని, జలుబును నివారిస్తుంది. ఆల్బుకరా పళ్ళు తినడం వల్ల ఎముకలు పటిష్టమవుతాయి. ముఖ్యంగా పోస్ట్ మెనోపాజల్ స్టేజ్ లో ఉన్న మహిళలు తింటే ఎముకలు దృఢంగా ఉంటాయి. అలాగే కండరాల స్వేచ్ఛ కదలికకు మెగ్నీషియం చాలా అవసరం. ఇది ఈ పండులో పుష్కలంగా ఉంది. అంతేకాదు నరాల బాధలను తగ్గిస్తుంది. ఈ పళ్లలో ఫోలిక్ యాసిడ్, కాల్షియం ఎక్కువ ప్రమాణాల్లో ఉన్నాయి. ఇవి ఫోలేట్స్ ని ఇస్తాయి. అలాగే ఈ ఫోలేట్స్ గర్భిణీలకు, కడుపులోని శిశువుకు ఎంతో అవసరం. ఈ పళ్ళు శరీరాన్ని డిటాక్సిఫై చేస్తాయి. ఆల్బుకర పళ్ళు తినడం వల్ల చర్మం పట్టులా తయారవుతుంది. ఈ పళ్ళు బాగా తినడం వల్ల వయసు కనపడదు. అలాగే చర్మం బిగుతును కోల్పోదు. చర్మంపై ముడతలు ఏర్పడవు. ఈ పళ్లల్లో ఉన్న అధిక మోతాదులోని యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు జీవక్రియ, రక్త ప్రసరణలు బాగా జరిగేటట్టు చేస్తాయి. ఫలితంగా చర్మం ఎలాస్టిసిటీ పెరుగుతుంది. యాక్నే, ముడతలు వంటివి చర్మం మీద ఏర్పడవు. అలాగే చర్మంపై మచ్చలను తగ్గిస్తాయి కూడా.
వీటిని తినడం వల్ల చర్మం కాంతివంతంగా తయారవుతుంది. గాయాలను వేగంగా తగ్గిస్తాయి ఈ పళ్ళు. ఆల్బుకరా పళ్ళు తినడం వల్ల వెంట్రుకలు వేగంగా పెరుగుతాయి. అలాగే చుండ్రును కూడా పోగొడుతుంది. జుట్టు దట్టంగా పెరిగేటట్టు చేస్తుంది. అంతేకాదు, రకరకాల శిరోజాల సమస్యలను కూడా ఈ పళ్ళు నివారిస్తాయి. జుట్టు నల్లదనాన్ని ఈ పళ్ళు పరిరక్షిస్తాయి.
ఇష్టంగా తినే పండ్లలో ఆల్బక్రా పండు ఒకటి. ఇందులో విటమిన్ ఇ, బీటా కెరోటిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అవి ఫ్రీ రాడికల్స్ బారి నుంచి చర్మ కణాల్ని రక్షిస్తాయి. అవి వదులుగా మారిన చర్మాన్ని బిగుతుగా మార్చడంలో సమర్థవంతంగా పనిచేస్తాయి. ఇది చర్మాన్ని ముడతలు పడనీయకుండా కాపాడుతుంది. నల్లగా మారిన పెదవుల్ని ఎర్రగా మార్చడంలో ఆల్బక్రా పనితీరు ప్రశంసనీయం. ఆల్బక్రా తొక్కల్ని పెదవులపై సున్నితంగా మర్దనా చేసుకుంటే నల్లగా ఉన్న పెదవులు ఎర్రగా మారడమే కాదు, మృదువుగానూ తయారవుతాయి. చాలా మంది ముఖంపై మొటిమల్ని గిల్లుతూ ఉంటారు. దానివల్ల అక్కడ చర్మం పాడైపోయి నల్లని మచ్చలు ఏర్పడతాయి. తిరిగి అక్కడ చర్మం ఏర్పడాలంటే కొలాజన్ ఉత్పత్తి అవ్వాలి. అలా కొలాజన్ ఉత్పత్తి అవ్వాలనుకుంటే ఆల్బక్రా పండ్లను తినాలని న్యూట్రిషియన్లు సూచిస్తున్నారు. వీటిని తినడం వల్ల మన బాడీకి ఎన్నో పోషకాలు అందుతాయని వారంటున్నారు. సూర్యరశ్మి వల్ల ముడతలు పడిపోయిన చర్మాన్ని మామూలు స్థితికి తీసుకురావడంలో ఆల్బక్రా పండ్లు సమర్థవంతంగా పనిచేస్తాయి. ఆల్బక్రా పండ్లు క్యాన్సర్ బారి నుంచి రక్షిస్తాయి. ఇంకా జుట్టు రాలకుండా అడ్డుకుంటాయి, చుండ్రును నివారిస్తాయి, కుదుళ్లను గట్టిపరుస్తాయి. కొంచెం తీయగా కొంచెం పుల్లగా ఉండే ఈ పండులో విటమిన్స్, మినరల్స్, కాల్షియంలు అధికంగా ఉంటాయి. ఇందులో ఉండే విటమిన్ కే, కాల్షియంలు ఎముకలను గట్టిపరుస్తాయి. ఇంకా ఇందులోని fibre, vitamin B six, vitamin సిలు cholesterol ను తగ్గించి రక్త సరఫరాను మెరుగుపరుస్తాయి. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. ఈ పండులో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలకు ఇది చాలా మంచిది. ఈ పండ్లను తినడం వల్ల బేబీ గ్రోత్ బాగుంటుంది. రక్తహీనత ఉన్న వారికి ఈ పండు గొప్ప వరంగా చెప్పవచ్చు. కాబట్టి ఈ ఆల్బక్రా పండును తప్పనిసరిగా తినమని న్యూట్రిషియన్లు సూచిస్తున్నారు.
ఎరుపు, నీలం రంగులో కనిపించే ఆల్బుఖారా పండ్లు ఆరోగ్యానికి చాలా మంచివి. ఈ పళ్ళు ఎక్కువగా రైనీ సీజన్ లో కనిపిస్తాయి. ఇవి ప్రధానంగా హిమాచల్ ప్రదేశ్, పంజాబ్లలో పండిస్తారు. ఈ తీపి పండ్లో ఎన్నో పోషకాలుంటాయి. పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. కణాన్ని దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ నుంచి శరీరాన్ని కాపాడుతుంది. క్యాలరీలు తక్కువగా ఉండడంతో రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవు. మీ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా అల్బుఖారా పండ్లు మీ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ తో పోరాడతాయి. గుండె జబ్బులు, స్ట్రోక్ భయాలను నివారిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు కొలెస్ట్రాల్ ఆక్సీకరణను నివారిస్తాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడతాయి.
ఆల్బుకరా పండ్లలో ఇసాటిన్, సార్బిటాల్ ఉంటాయి. ఇవి మలబద్ధకం నుంచి ఉపశమనం కలిగిస్తాయి, జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. ఇది ప్రేగులను ఆరోగ్యంగా ఉంచుతుంది. మలబద్ధకం, ఇతర జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి మీరు ఎండిన పండ్లను తినాలి. ఐరన్ కూడా ఉంటుంది. ఇది రక్త కణాల ఉత్పత్తికి అవసరం. ఆల్బుకరా పండ్లు తినడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఈ పండులో కరిగే ఫైబర్ ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి, కాలేయంలో కొలెస్ట్రాల్ ఉత్పత్తిని నిరోధించడానికి సహాయపడుతుంది. అనేక అధ్యయనాల ప్రకారం ఆల్బుకరా పండ్లు ఎముక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇందులో బోరాన్ ఉంటుంది. ఇది ఎముక సాంద్రతను కాపాడడానికి, ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ముఖ్యమైనది. ఈ పండులో ఫ్లేవనాయిడ్లు, ఫినోలిక్ సమ్మేళనాలు పుష్కలంగా ఉంటాయి.